Friends, welcome back to our channel. ఈ కాలంలో ఇంటి నుండే పనిచేసే అవకాశాలు ఎంతో విలువైనవి. మీరు ఇంటి సౌకర్యంలోనే రోజుకు 5 గంటలు పనిచేస్తూ నెలకు 56,000 సంపాదించాలనుకుంటున్నారా? మీరు కోరుకుంటున్న దానికి ఇదే సరైన అవకాశమై ఉంటుంది. సబ్బు ప్యాకింగ్ పని ద్వారా మీరు ఈ ఆశయాన్ని చేరుకోవచ్చు మరియు ఇది మీకు ఆర్థిక భద్రతను అందించడంలో సహాయపడుతుంది. ఈ సబ్బు ప్యాకింగ్ ఉద్యోగం పూర్తిగా ఇంటి నుండి నిర్వహించవచ్చు. మీకు అవసరమైన అన్ని మెటీరియల్స్, ప్యాకింగ్ సామాగ్రి మరియు మార్గదర్శకాలు కంపెనీ అందించనుంది. మీరు ఈ మెటీరియల్స్తో సబ్బులను ప్యాక్ చేస్తారు. ఇది మీకు నెలకు 56,000 ఆదాయాన్ని అందించగలుగుతుంది. మీరు రోజుకు కేవలం 5 గంటలు మాత్రమే కష్టపడి ఈ ఆదాయాన్ని పొందొచ్చు. ఈ ఉద్యోగం ద్వారా మీరు నెలకు 56,000 సంపాదించొచ్చు. ఇది మీ ఆర్థిక అవసరాలను తీర్చడంలో, కుటుంబానికి సహాయం చేయడంలో మరియు వ్యక్తిగత లక్ష్యాలను సాధించడంలో ఎంతగానో ఉపకరిస్తుంది. మీరు ఇంటి నుండి మాత్రమే ఈ పని చేయొచ్చు. అంటే ట్రావెల్ చేయడం లేదా ఆఫీసులో గడపాల్సిన సమయాన్ని అంకితం ఇచ్చే అవసరం లేదు. ఇది మీకు నెమ్మదిగా, సౌకర్యంగా పనిచేసే అవకాశాన్ని కల్పిస్తుంది. సబ్బు ప్యాకింగ్ కోసం అవసరమైన అన్ని మెటీరియల్స్ మరియు సూచనలు కంపెనీ ద్వారా అందించబడతాయి. మీరు కేవలం ప్యాకింగ్ పనిపైనే దృష్టి సారించవచ్చు. ప్యాకింగ్ పనిచేసే విధానం ఎంతో సరళమైనది. మీరు సబ్బులను సజావుగా ప్యాక్ చేయడం, చిట్కాల ప్రకారం పనిచేయడం ద్వారా మీ ఆదాయాన్ని స్థిరంగా పొందొచ్చు. ఈ లాభదాయకమైన అవకాశాన్ని పొందడానికి మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ లేకుండా నేరుగా చేరవచ్చు. మీరు ప్రారంభించడానికి మీ పేరు, ఈమెయిల్ ఐడి, సంప్రదింపు నంబర్ పంపించాల్సి ఉంటుంది. కంపెనీ తరపున మీకు అవసరమైన మెటీరియల్స్, ప్యాకింగ్ మార్గదర్శకాలు, ఇతర సమాచారం అందించబడుతుంది. ఈ అవకాశాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా పరిచయాలకు తెలియజేయడం ద్వారా వారికి ఈ లాభదాయకమైన ఉపాధిని అందించవచ్చు. మీరు మీ పరిచయాలకు కూడా నూతన ఆదాయ అవకాశాలను అందించడంలో సహాయపడుతుంది. ఇలా ఇంటి నుంచే సబ్బు ప్యాకింగ్ పనిచేయడం ద్వారా మీరు ఆర్థిక భద్రతను అందించగలరు. మీరు ఈ అవకాశాన్ని తీసుకుని మీ జీవన శైలిని మెరుగుపరచడానికి సహాయపడండి. ఆసక్తి ఉన్నవారు వెంటనే మాకు సంప్రదించండి. ఈ గొప్ప అవకాశాన్ని సాధించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.